హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే పప్పు చెక్క అనమాట. ఏంటక్క పప్పు చెక్క మేము ఎప్పుడు వినలేదు అనుకుంటున్నారా? నేను కూడా వినలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే నాకు రీల్ షేర్ చేసింది ఈ పప్పు చెక్క వీడియోది. ఇది ఒకసారి ట్రై చేద్దాము, చూడటానికి బాగుంది కదా, టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి నేను కూడా ట్రై చేశాను. ఇందులోకి ఏమేం కావాలంటే శనగపప్పు, కొబ్బరి అనమాట. కొబ్బరి ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు శనగల్ని రెండింటిని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పుకి ఒకటి పావు కప్పు చక్కెర తీసుకొని అలాగే హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ చక్కెర మనకి పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. చక్కెర మొత్తం కరిగిపోయి కొంచెం తిక్కుగా వచ్చిన తర్వాత ఆ పాకం అనేది ఇట్లా వీడియోలో చూపించినట్టు మెత్తగా సాఫ్ట్గా బాల్ లాగా వస్తే చాలు, సరిపోతుంది. ఇంకా అందులో మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే శనగపప్పు రెండింటిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ముందుగా ఒక ప్లేట్కి నూనె కానీ లేదా నెయ్యి కానీ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసి ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసేయాలన్నమాట. ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మొత్తం ఊడొచ్చేస్తుంది. అంతే, ఇంక మన పప్పు చెక్క అయితే రెడీ. ఇంతకీ ఈ పప్పు చెక్క హిట్ ఫట్ట మీరే చెప్పండి. Bye bye.